నా పేరు వర్షిణి. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు గొదువుగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వి.
అమ్మ ఇంకో పద్యం పాడాలనా? ఒకటేనా?
రెండు అన్నారు కదండి, ఇవాళ ఎక్కువ మంది లేరుగా, రెండు.
కాదు కాదు, అమ్మాయి అమ్మాయి ఒకటి పాడాలా రెండు పాడాలా?
ఒక అంటే ఇవాళ ఎక్కువ మంది లేరు కదండి, ఈ టీచర్ ఒక్కరే పోలా జ్యోతి గారు
అరే నేను చెప్పేది నువ్వు మాట్లాడేది ఏంటమ్మా? ఒక్కొక్క అమ్మాయి ఒకటి పాడాలా రెండు పాడాలా అని. ఒక పంతులమ్మ దగ్గరే ఇద్దరు ముగ్గురు పాడాలా అని అడగటంలా నేను.
ఒక్కటి చాలు,
వాళ్ళకి రెండు పంపించాను.
టైం ఉంటే పాడిద్దాం.
తర్వాత అమ్మాయి మాట్లా పాడాలి.
అందరికీ నమస్కారములు. నా పేరు నందిని. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నది గొదువు కాదు. విత్తనంబు మర్రి వృక్షంబు నకునెంత విశ్వదాభిరామ వినురవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంత మాతృభాషలో బోధన మరువలే.
చెప్పండి.
నేల విడిసాము దేవుట నేర్వదగునే దాసదాసుడు రఘురామదాసు నుడివే. అందరికీ నమస్కారములు.
అందరికీ నమస్కారములు.
చాలా బాగా పాడావు తల్లి.
నా పేరు స్రవంతి. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది వృధు రాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంత మాతృభాషలో బోధన మరువలేదు.
ఏదో ఆగిందమ్మా అక్కడ.
హలో
ఆ అమ్మాయి ఆగిపోయింది.
నా పేరు పి శంకర్. నేను చదువుతున్నా. హలో సార్, శంకర్ సార్ చేస్తున్నారు సార్.
అక్కడ ఆటంకం వస్తుందండి, ఇంకోళ్ళని వాడమనండి, తర్వాత ఇంకో టైం ఉంటే ఇంకా వాడియచ్చు.
నమస్కారం అండి.
చెప్పమ్మా.
మా అబ్బాయి పాడతారు గురువు గారు.
మాట్లాడి పాడించమ్మా.
నా పేరు నమస్కారం గురుగారు.
అందరికీ నమస్కారము. నా పేరు కేషాదిల్. నేను ఐదవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు ఆదర్శి పా ప్రాథమిక పాఠశాల. నేను పద్యాలు చెబుతాను. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది గొదవగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకు ఎంత, విత్తనంబు మర్రి వృక్షంబునకు ఎంత, విశ్వదాభిరామ వినురవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంతా మాతృభాషలో బోధన మరువలేదు. నేల వీడి సాము చేయుట నేర్వదగునే, నేల వీడి సాము చేయుట నేర్వదగునే, దాసదాసుడు రఘురామ దాసనుడివే.
ధన్యవాదాలు.
అందరికీ ధన్యవాదాలు.
నీ పేరు చెప్పు బాబు, మళ్ళీ పేరు చెప్పు, అర్థం కాదు.
నా పేరు కే షాదిల్. కే షాదిల్ షాదిల్
ఏ ఏ క్లాసు?
Fifth class,
ఐదవ తరగతి.
ఐదవ తరగతి.
ఇప్పుడు ఇందులో పాల్గొన్న వాళ్ళు ఎవరు బా బాగా పాడారో చెప్పడానికి ఎవరెవరు తయారై రాసుకుంటున్నారు?
నా పేరు
నేను రాస్తున్నా. తర్వాత ఆ మాసుంబి మాసుంబిని ఇంకెవరున్నారండి? పద్మావతి గారు వచ్చారా?
సరే, అట్లయితే ఇక్కడ రికార్డ్ అయి ఉంటుంది, చూస్తారులే వాళ్ళు చెప్తే. తర్వాత
రాంప్రసాద్ గారు వచ్చారు కదండి.
ఇటుక జిట్టు రెండు.
మాసుంబి, నేను, ఇంకా ఇందిరా గారు వేస్తారా?
అమ్మా నువ్వు ఇప్పుడు మాట్లాడొద్దని చెప్పానుగా, ఇక పాట పద్యాలు పాడించండి. అయిపోయింది.
అడిగారు కదండి మార్కులు.
నువ్వు అడిగినాక నువ్వు చెప్పలేదు, ఇప్పుడు అడుగుతున్న వాళ్ళని నువ్వు వాళ్ళ తర్వాత చూసి చెప్తారులే అని అన్నాను. కానీ అమ్మ ఇక మిగిలిన వాళ్ళు పాడండి.
నమస్కారం. నా పేరు పి శంకర్, తరగతి చదువుతున్నాడు. మా పాఠశాల పేరు ఎంపీపీఎస్ పులిచిట్కాడిపల్లి. మా గురువు గారి పేరు లక్ష్మీదేవి మేడం. నేను ఇప్పుడు రెండు పద్యాలు చదవబోతున్నాను చెప్పబోతున్నాను. మొదటవ పద్యం.
చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది గోదుగా గోదుగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునంత విశ్వదాభిరామ రవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంతా మాతృభాషలో బోధన మరువలేదు. నేల నేల వే నేల విరిశాము చేయుట నేర్వదుగులే. దాస దాసదాసుడు రామదాసనుడివే. అందరికీ నమస్కారం.
ఆ అబ్బాయి పేరు అర్థం కాలేదు, అడగొచ్చా అండి?
నీ పేరు మళ్ళీ చెప్పయ్యా.
నా పేరు పి శంకర్.
శంకర్. ఇంకెవరైనా పాడేవాళ్ళు ఉన్నారమ్మా? సరే, ఇక పద్యాలు అయిపోయినాయి అనుకుందామా?
సార్ మేమున్నాం సార్.
పాడు తల్లి.
అందరికీ నమస్కారాలు. నా పేరు స్రవంతి. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది వృధురాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంత మాతృభాషలో బోధన మరువలేదు. నేల విడిసాము జేయుట నేర్వదగునే దాసదాసుడు రఘురామదాసు నుడివే. అందరికీ ధన్యవాదములు. అందరికీ నమస్కారములు. నా పేరు అక్షిత. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైనా నదియు కొదువుగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంతా మాతృభాషలో బోధన మరువలేదు. నేల విడిసాము జేయుట నేర్వదగునే దాసదాసుడు రఘురామదాసు నుడివే. అందరికీ ధన్యవాదములు.
అందరికీ నమస్కారం నమస్కారములు. నా పేరు నందిని. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నదియు గొదవు కాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంత మాతృభాషలో బోధన మరువలేదు. నేల విడిసాము జేయుట నేర్వదగునే దాసదాసుడు రఘురామదాసు నుడివే. అందరికి ధన్యవాదములు.
అయిపోయిండ్రు.
అయిపోయారు సార్.
సంతోషం అమ్మా. సరే, ఇప్పుడు ఒక్క నిమిషం.
చేసుకోవాలి.
కుశల్, కుశల్ కుమార్ పాడు.
నా పేరు పి కుశల్ కుమార్. నేను నాలుగవ తరగతి చదువుతున్నాను. మా పాఠశాల పేరు మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల, దామల చెరువు. నేను ఇప్పుడు రెండు ప- ఆటవలిది పద్యాలు చెబుతాను. చిత్తశుద్ధి కలిగి చేసిన పుణ్యంబు కొంచెమైన నది కొదువగాదు. విత్తనంబు మర్రి వృక్షంబునకునెంత విశ్వదాభిరామ వినురవేమ. పాఠశాలలు పూర్తి ప్రపంచమంతా మాతృభాషలో బోధన మరువలేదు. నేల వీడి సాము చేయుట నేర్వదగునే దాస దాసుడు రఘురా దాసుడు నువ్వే. ధన్యవాదాలు.